అందరికీ జై భీమ్. సచివాలయాల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేసిన ఎస్సీ కులాల లిస్టును ఎస్సీలంతా ఒకసారి పరిశీలించండి. వాటిల్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నచో విఆర్ఓ దృష్టికి తీసుకెళ్ళండి, సంబంధిత అధికారి దృష్టికి తీసుకెళ్ళండి. గత ప్రభుత్వం చేసిన సర్వేను యథాస్థితిగా ఈ ప్రభుత్వం సచివాలయం దగ్గర అంటించడం జరుగుతుంది. వాటిల్లో అయితే చాలా వరకు తప్పులైతే పడ్డాయి. అది మనం సరిచూసుకోకుండా వదిలేయటం వల్ల చాలా నష్టపోతారు. ఒకసారి అందరూ ఆలోచించేయండి. మీకు చిన్న ఎగ్జాంపుల్గా ఒకటి చూపిస్తాను, మనం ఎందుకు నష్టపోతాం అనే దానికి కారణం మీరు చూడండి. అయితే చూస్తే వీళ్ళందరూ కూడా ఎస్సీ హిందూ మాల. ఇక్కడ చిన్న తప్పేమవుతుందంటే క్రిస్టియన్ అని పడింది. గత ప్రభుత్వంలో చేసిన సర్వేలో హిందూ మాల, హిందూ అని పడాల్సిన చోట క్రిస్టియన్ అని పడడం వల్ల మీరు గమనించండి, ఇదిగోండి క్రిస్టియన్, అన్ని క్రిస్టియన్ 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 అని చూపించడం వల్ల పెట్టడం ఇవి. రేపు 10వ తారీఖున ఫైనల్ లిస్ట్ అనేది ఇవ్వటం జరుగుతుంది. ఈ ఫైనల్ లిస్ట్లో ఎస్సీ క్రిస్టియన్ మాల అంటే ఎస్సీ కింద బీసీసీ వస్తుంది. బీసీసీ దీనివల్ల ఇది ఒక ఎస్సీ మాలకే కాదు, ఎస్సీ మాదిగా కూడా ఆలోచించండి. హిందూ మాల, హిందూ మాదిగా అని ఉన్న క్యాస్ట్ సర్టిఫికేట్ క్రిస్టియన్ అని కొట్టడం వల్ల బీసీసీ అని వస్తుంది ఫైనల్ లిస్ట్లో.
ఆ రోజు ఖచ్చితంగా ఇప్పుడు రెస్పాండ్ అవ్వని ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా నష్టపోతారు. దయచేసి ప్రతి ఒక్క మాలా మాదిగ సోదరులందరూ కూడా సచివాలయం వద్దకు వెళ్ళి వాళ్ళు ఏర్పాటు చేసిన ఆ యొక్క లిస్టును పరిశీలించి 5వ తారీఖు వరకు కూడా మనకి ఇచ్చిన గడువులోపు దానికి తగిన డాక్యుమెంట్స్ అనేది సబ్మిట్ చేస్తే విఆర్ఓ మన ఇంటికే వచ్చి వెరిఫికేషన్ చేసుకొని వీళ్ళు ఖచ్చితంగా ఈ కులానికి చెందిన వారేనా అని వెరిఫికేషన్ చేసి ఆ లిస్ట్ అనేది వాళ్ళు రెడీ చేయడం జరుగుతుంది. కాబట్టి దళితులంతా కూడా ఒకసారి ఆలోచించండి. దీన్ని కొంతమంది నాయకులు ఏం చేస్తున్నారంటే వర్గీకరణకు అనుకూలంగా మాలల్ని మాదిగలుగా, మాదిగలను మాలలుగా చేశారు అని ఒకళ్ళు అంటుంటే, ఇంకొకళ్ళు వచ్చేసే లోపల ప్రభుత్వం వాళ్ళకు సహకరిస్తుంది, వాళ్ళకు అనుకూలంగా చేస్తుంది ప్రభుత్వం అని ఒకళ్ళ వాదన వినిపిస్తుంది. ఇక్కడ ప్రభుత్వం ఏం చేస్తుంది? అసలు వర్గీకరణ అనే అంశం వచ్చింది ఎప్పుడు? ఈ సంవత్సరం ఆగస్టులో వర్గీకరణ అంశం వస్తే, ఈ సర్వే చేసినది 2023-24లో, 22-23లో ఈ సర్వే చేశారు గత ప్రభుత్వం వాళ్ళు. దానికి దీనికి ఎటువంటి పొంతన లేదు. అసలు వర్గీకరణ అనే అంశాన్ని తీసి పక్కన పెట్టేస్తే ఇక్కడ మాల సోదరులు కానీ మాదిగ సోదరులు కానీ ఇద్దరు నష్టపోతారు. వర్గీకరణ అనే అంశాన్ని మనకు అవసరం లేదు, దాన్ని పక్కన పెట్టండి ప్రస్తుతానికి. ఇప్పుడు ప్రజెంట్ స్టిల్ ఈ విధంగా క్రిస్టియన్ అని పడిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఖచ్చితంగా మీ దగ్గర ఉన్న కుల ధృవీకరణ పత్రాన్ని తీసుకెళ్ళి హిందూ మాల, హిందూ మాదిగ చూపించుకోండి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఎస్టీలు కూడా సచివాలయంకి వెళ్ళాల్సిన పరిస్థితి అయితే కొన్ని సచివాలయంలో ఏర్పడింది. దేనికంటే మీకు దానికి కూడా ఒక చిన్న ఉదాహరణ చూపిస్తా ఉండండి. ఎస్టీలు ఎందుకు వెళ్ళాలి సచివాలయంకి అనేది, కొన్ని సచివాలయాల్లో ఎస్టీలు కూడా ఎస్సీ మాల, ఎస్సీ మాదిగ అని అడగటం జరిగింది. కాబట్టి ఎస్టీలు కూడా సచివాలయంకి వెళ్ళవలసిన పరిస్థితి ఉంది. అలా వెళ్ళని పక్షానికి ఎస్సీలైనా ఎస్టీలైనా ఎవరైనా సరే రేపు భవిష్యత్తులో మన బిడ్డలకి చాలా అడ్డంకిగా ఉంటుంది ఇది. కాబట్టి ఆలోచన చేసి ప్రతి ఒక్కళ్ళు కూడా సచివాలయంలో ఉన్న ఎస్సీ కుల జాబితాను పరిశీలించండి. పరిశీలన చేసుకొని ప్రభుత్వం వారు కూడా అధికారులకు సూచించవలసింది ఏమనగా, 5వ తారీఖు లోపు ఎవరెవరైతే మా డీటెయిల్స్ రాంగ్ పడినవని వస్తారో 5వ తారీఖు లోపే తీసుకొని 10వ తారీఖు లోపు ఇంకో లిస్ట్ రెడీ చేయమని చెప్తున్నారు. ఇప్పుడు దళితులు వలస కూలీలు చాలా వాటికి సీజన్లో వలసకి వెళ్ళి ఉన్నారు. సంక్రాంతికి అలా వచ్చే వాళ్ళు ఉంటారు. ప్రభుత్వం వాళ్ళు ఆలోచించవలసింది ఏంటంటే, కొంచెం టైం తీసుకొనైనా సరే ఏ ఒక్కరికి కూడా అన్యాయం జరగకుండా దీన్ని సామరస్యంగా పూర్తి చేయాలని కోరుతున్నాం. అందరికీ జై భీమ్, జై హింద్.